పర్యావరణ పరిరక్షణ కోసం చవితి వేడుకల్లో భాగంగా ప్రతి ఒక్కరూ మట్టి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి పూజించాలని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రతి సంవత్సరం పూజ్యశ్రీ ప్రతాప్ స్వామీజీ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని తిరుపతిలో ఉచితంగా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగా సోమవారం ఉదయం తాతానగర్ వద్ద రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఉచితంగా ఐదు వందల మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. అనంతరం గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ భారతీయ యోగ శాస్త్రంలో గణపతి దేవునికి ప్రత్యేక స్థానం ఉందని తెలిపారు. గణపతి మూలాధార చక్రానికి ఆది దేవుడని, పృథ్వీ తత్వమైన గణపతి విగ్రహాలను మట్టితో తయారు చేయడం సాంప్రదాయమని పేర్కొన్నారు. మట్టి వినాయకుని విగ్రహాన్ని పూజించడం పర్యావరణ హితమని తెలిపారు. ఈ కార్యక్రమంలో హనుమంతరావు, కెఎన్ రాజా, దీప, ధనంజయ రెడ్డి, కస్పా పద్మనాభం, పొన్నాల జేజిరెడ్డి, పురోహితుడు సురేష్ స్వామి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఆటోబాబు, చెంగల్రాయలు తదితరులు పాల్గొన్నారు.
జై గణేష. ఈరోజు ఏకవీర ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ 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 ప్రతాప్ స్వామీజీ గారు మట్టి విగ్రహాలను పంపించారు. దాన్ని ఈరోజు ఇక్కడ స్థానిక తాతయ్యగుంట గంగమ్మ దేవాలయం వద్ద స్థానికులకు మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశాము. ప్రతి ఒక్కరూ మన హిందువుల పండగ, తొలి పండగ వినాయక చవితి, ఇప్పటి నుంచే మన పండగలన్నీ స్టార్ట్ అవుతాయి. ముందు ఆ గణనాథుని వినాయక చవితితో మనకి పండగలు స్టార్ట్ అవుతాయి. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలనే పెట్టి పూజించి పర్యావరణానికి హాని కలగకుండా మనమందరూ వినాయక చవితిని అంగరంగ వైభవంగా జరుపుకోవాలని, అలాగే వినాయక చవితి గణనాథుని ఆశీస్సులు మనకందరికీ కలగాలని, ముఖ్యంగా పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ఇలాంటి బొమ్మల్ని మనం పెట్టి పూజించకూడదు. అలాంటి బొమ్మల్ని పెట్టి పూజించినా కూడా మనకు ఫలం ఉండదు. మట్టి విగ్రహాలని పెట్టి పూజించి ఆ మట్టి విగ్రహాలని మళ్ళీ నిమజ్జనం చేసి ఆ వాటర్ కూడా ఆ వాటర్లో మనం ఈ మట్టి విగ్రహాలను వేస్తే ఆ వాటర్ కూడా పొల్యూషన్ కాదు. ఆ వాటర్లో ఉండే జల చల ఆస్ జల జీవులు కూడా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ మట్టి బొమ్మల్ని పెట్టి వినాయక చవితిని అంగరంగ వైభవంగా జరుపుకోవాలని ఈరోజు మన ప్రతాప్ స్వామి గారు మట్టి విగ్రహాలను పంపించారు. ఇక్కడ ప్రజలందరూ తీసుకుని ఈ మట్టి విగ్రహాలను పెట్టి పూజించి ఆ వినా వినాయకుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ జై గణేష్.